నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి జోగి రమేష్కు అగ్ని మంటలు అంటుకోబోతా ఉన్నాయంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ మంటలు, ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే అధికారంలో ఉన్న 5 ఏళ్లు జోగి రమేష్ ఏ స్థాయిలో పేట్రేగిపోయాడు అనేటువంటిది అందరికీ తెలిసిందే. నోటికి హద్దు అదుపు లేకుండా మనం ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాం, మనం నలుగురికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి వ్యక్తులం, మనం ఎంతో బాధ్యతగా ఎంతో హుందాగా వ్యవహరించాలి అనేటువంటి అంశాన్ని మర్చిపోయి విచక్షణ లేనటువంటి వ్యక్తులుగా, అంటే వ్యక్తి అన్నదానికంటే కూడా హీనమైనటువంటి ఒక పశువు, ఇంకా చెప్పాలి అంటే గనక బురదలో పొరలాడేటువంటి పశువులు ఏవైతే ఉంటాయో వాటికంటే కూడా నీచంగా మాట్లాడుతూ ఆ నోటికి కనీసం హద్దు అదుపు పెట్టుకోకుండా ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని ఏ రకంగా దూషిస్తూ వచ్చాడు, అవన్నీ కూడా పెద్ద ఎత్తున వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారుతా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోలు కూడా చూద్దాం. జోగి రమేష్ గడిచిన 5 ఏళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఏ రకంగా తన నోటికి పని చెప్తూ వచ్చాడు, ఏ రకమైనటువంటి భాషను ఆయన ప్రయోగించాడు, అది బయట మీడియా ముందని లేదు, బహిరంగ వేదికలని లేదు, అరే ఒక దేవాలయం లాంటి చట్టసభ అసెంబ్లీలో ఏ రకంగా మాట్లాడాడు అనేటువంటిది కూడా ఒక వీడియో అయితే ప్రస్తుతం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారుతూ ఉంది. అది కూడా ఒక్కసారి చూద్దాం.
ముసలి నక్క ఉన్నాడు, పిచ్చి కుక్క, పిచ్చి కుక్క ఎవడాడు? మార్చడం అనేది, తార్చడం అనేది ఓర పంది, ఓర పంది ఎట్లా తిరుగుతా అట్లా తిరుగుతా ఉన్నాడు. ఇక్కడ ఢిల్లీలో ఒకడు ఉన్నాడు, ఢిల్లీలో ఒక విగ్గురాజు గారు ఉన్నాడు. ఆ
ఒక ఎమ్మెల్యే మంత్రిగా చేశాడు, కేవలం జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం. అరే మనకు బాధ్యత కలిగినటువంటి మంత్రులుగా ఉన్నాము, మనం ఒక ప్రజాప్రతినిధి, మనం మాట్లాడితే నలుగురు మనం మాట్లాడేది వింటూ ఉంటారు, అది కూడా మనం బహిరంగ సభల్లో మాట్లాడుతున్నాం. ఉచ్చం నీచం మర్చిపోయి విచక్షణ కోల్పోయినటువంటి వ్యక్తిగా ఎలాంటి భాషని మాట్లాడుతూ ఉన్నాడు ఆ మంత్రి అని చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి.
విగ్గురాజు గారు నువ్వు కలిసి ఒక కంపెనీ పెట్టుకో, దయచేసి చెప్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి నవ్వుతూ ఉంటాడు,
మా అన్నయ్య
అందుకోబోతున్న లబ్ధిదారుల స్పందన.
ఏదో ఘనకార్యం చేసినట్లుగా బూతులు మాట్లాడితే బహిరంగ వేదిక మీద, అది కూడా అధికారిక కార్యక్రమంలో బూతులు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి భుజం తట్టి ప్రోత్సహిస్తున్నాడు, ఇలాగే మాట్లాడాలి నువ్వు బూతులు అని. ఇంకోటి,
మంత్రిని ఇద్దరు కలెక్టర్లు వేదిక మీదకి వస్తున్నాం, జ్ఞానం ఉందా? బండి ఒళ్ళు జాగ్రత్త. ఏం
అధికారులతో మాట్లాడే తీరది.
ఒక లుచ్చా వెధవ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అంటే తప్పుంటే క్షమించింది అధ్యక్ష, ఎందుకంటే అసెంబ్లీ కాబట్టి తప్పదు.
అసెంబ్లీలో ఏం భాష మాట్లాడుతూ ఉన్నాడు?
ఒక లుచ్చా వెధవ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అంటే తప్పుంటే క్షమించింది అధ్యక్ష, ఎందుకంటే అసెంబ్లీ కాబట్టి తప్పదు.
అధ్యక్ష,
దానికి జగన్మోహన్ రెడ్డి
ముందుగా జోగికి thank you చెప్పాలి, కంగ్రాచులేట్ చేయాలి, రెండు చేయాలి.
బూతులు మాట్లాడినందుకు thanks చెప్పి కంగ్రాచులేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
Thank you ఎందుకనంటే తన బాధలో తన ఆప్యాయత కనిపించింది.
వాళ్ళ ఇళ్లలో వాడు కూడా ఏడవట్లేదు అధ్యక్ష, ఎందుకంటే చచ్చిపోయాడు పాపం అని చెప్పేసి దిన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కూడా వెళ్ళి ఏడుస్తా ఉన్నారు అధ్యక్ష.
ఇది అధికారంలో ఉన్న 5 ఏళ్లు జోగి రమేష్ ఏ స్థాయికి దిగజారిపోయి, ఏ రకంగా తన నోటికి పని చెప్పి, ఏ రకంగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉచ్చ నీచం లేనటువంటి వ్యక్తిగా ప్రత్యర్థి పార్టీ నేతల మీద దూషణలకు దిగాడు, ఏ విధంగా తూలనాడాడు వాళ్ళందరినీ, ఇవన్నీ కూడా గడిచిన 5 ఏళ్ళు జరిగినవి. ఇవి ఈ రోజున ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఈ రోజున జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ని ఏసీబీ అధికారులు అయితే కనుక అరెస్టు చేశారు. కారణం ఏమిటి అంటే, అధికారాన్ని అడ్డం పెట్టుకుని జోగి రమేష్ ఆయన కుటుంబ సభ్యులు ఏ రకంగా అయితే భూ ఆక్రమణలు చేశారు, భూ దోపిడీలు చేశారు, భూ కబ్జాలు చేశారు, అది విజయవాడలో పూర్తిగా కృష్ణా జిల్లాలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. అయితే అధికారంలో ఉన్నటువంటి సమయంలో జోగి రమేష్ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో కృష్ణా జిల్లాలోని అంబాపురం గ్రామంలో సర్వే నంబర్ 87, 88 ఈ రెండు సర్వేల పైన ఒక భారీ కుట్రనైతే చేశారు జోగి రమేష్ బాబాయ్ అయినటువంటి జోగి వెంకటేశ్వరరావు, అలాగే జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్. దానికి సహకారాన్ని అందించాడు జోగి రమేష్. తనకున్నటువంటి ఆ మంత్రి పదవి, ఆ అధికారం ఏదైతే ఉందో ఆ అధికారాన్ని వినియోగించి ఒక భూమిని అయితే కబ్జా చేశారు. మరి అదే ఈ రోజున వాళ్ళ మెడకి చుట్టుకుని అగ్ని మంటలుగా కూడా పరిణమిస్తూ ఉంది. మరి ఏమిటి వాళ్ళు చేసినటువంటి ఆ కుంభకోణం అనేటువంటిది కూడా చూస్తే, ఏదైతే గతంలో సిఐడి అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూముల్ని వాళ్ళు అటాచ్మెంట్ చేస్తున్నారు, సిఐడి అటాచ్మెంట్లో ఆ భూములు ఉన్నాయి. అయితే అంబాపురం గ్రామంలో సర్వే నెంబర్ 87లో 2300 గజాల భూమి ఒకటి సిఐడి అటాచ్మెంట్లో ఉంది. దాని మీద జోగి రమేష్ కుమారుడికి, జోగి రమేష్కి, జోగి రమేష్ బాబాయ్కి ముగ్గురికి కూడా కన్నుబడింది. మరి ఆ భూమిని ఏ విధంగా అయినా కూడా కబ్జా చేయాలి అనుకున్నారు. దీనికోసం వాళ్ళు వేసినటువంటి ఎత్తుగడ ఏమిటి అంటే, అక్కడ ఆ భూమిని కొనుగోలు చేయాలన్నా దాన్ని అమ్మకం చేయాలన్నా కూడా సాధ్యపడదు. ఎందుకంటే సిఐడి అటాచ్మెంట్లో ఉంది. సిఐడి అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూములపైన నిషేధాజ్ఞలు ఉన్నాయి. అంటే దానిపైన ఏ రకమైనటువంటి లావాదేవీలు జరగడానికి వీల్లేదు. అయితే దానికి జోగి రమేష్ అండ్ బ్యాచ్ ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో అంతా కలిపి ఒక పన్నాగం పన్ని సర్వే నంబర్ 88లో 1000 గజాలు జోగి రమేష్ బాబాయ్ పేరు మీద, అలాగే 1080 గజాలు జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ పేరు మీద 2000 గజాలని సర్వే నంబర్ 88లో కొన్నారు. ఆ సమయానికి జోగి రమేష్ మంత్రిగా ఉన్నాడు. ఆ భూమి కొనుగోలు చేసిన తర్వాత ఆ కొనుగోలు చేసేటువంటి టైంలో కూడా ఏదైతే మేము ఈ భూమి కొనుగోలు చేస్తున్నాం, ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అంటూ అప్పటికే గతంలో ఏదైతే కనుక పేపర్ ప్రకటన ఇవ్వాలి అనేటువంటిది ఒక నామ్స్ ఏవో ఉన్నటువంటి క్రమంలో వీళ్ళు కూడా తెలివిగా మనం లీగల్గానే ఇవన్నీ చేస్తున్నాం కదా అని చెప్పి ఈ భూమి కొనుగోలు సమయంలో పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి దాన్ని పెట్టుకుని మేము లీగల్గా అంతా సరిగ్గానే ఉందిలే అని చెప్పి అక్కడ భూమిని కొనుగోలు చేశారు. ఎందుకంటే ఆ సర్వే నెంబర్ 88 అనేటువంటిది సిఐడి అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూమి కాదు, అది వేరే భూమి. అయితే ఈ సర్వే నెంబర్ 87లో ఉన్నటువంటిది శేషు నారాయణరావు అనేటువంటి వ్యక్తికి చెందినటువంటి భూమి, అది అగ్రిగోల్డ్ భూమి, అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూమి అది. కాబట్టి దానిపైన ఏ రకమైనటువంటి లావాదేవీలు చేయడానికి లేదు. అయితే వీళ్ళు 88 సర్వే నెంబర్లో 2000 గజాలు పైచిలుకు కొనుగోలు చేసి, మరి జోగి రమేష్ తాను మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ అధికారాన్ని వినియోగించి అక్కడున్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కొంతకాలం తర్వాత ఒక అర్జీ పెట్టారు. ఏమిటి అంటే, నేను కొనుగోలు చేసింది సర్వే నెంబర్ 87లో, కానీ నాకు మీరు రిజిస్టర్ చేసింది సర్వే నెంబర్ 88 అంటూ కూడా అధికారులకు ఒక ఫిర్యాదు చేస్తే, మరి మంత్రి గారు కదా, మరి మంత్రి గారి ఫిర్యాదు అంటే వెంటనే అధికారులు స్పందించాలి కదా అని చెప్పి వాళ్ళు కూడా సర్వే నెంబర్ 87 ఏమిటి, అక్కడ ఏ రకంగా ఈ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి, అసలు ఆ భూమి కొనుగోలు చేసింది వాస్తవమేనా కాదా ఏమిటి అనేటువంటిది ఎక్కడా చూడకుండా మరి మంత్రి గారు చెప్పిందే పరమావధి, ఆయన చెప్పిందే వాస్తవం అనే రీతిలో సర్వే నెంబర్ 88 అని పడిందా సార్, సరే మేము మార్పిస్తామండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా సర్వే నెంబర్ 88ని సర్వే నెంబర్ 87 పేరుతోటి మార్చేశారు. ఇదంతా కూడా ఏమిటి అంటే జోగి రమేష్ అధికారులపైన ఒత్తిడి తెచ్చి వాళ్ళందరినీ ప్రలోభపెట్టి ఏం పర్వాలేదు, ఏం జరిగినా నేను చూసుకుంటానులే అని చెప్పేసని అధికారులని మేనేజ్ చేసి అగ్రిగోల్డ్ భూములు కాజేయాలి అని ముందే ఒక కుట్ర పన్ని ప్రణాళికాబద్ధంగా సర్వే నెంబర్ 88లో భూమి కొనడం, కొంతకాలం తర్వాత నాకు రిజిస్ట్రేషన్లో తప్పుపడింది, మీరు 87కి బదులు 88 రాశారు అని చెప్పి అధికారులను మేనేజ్ చేసి వాళ్ళతోటి మళ్ళీ సర్వే నెంబర్ 87 అని చెప్పేసి అని పత్రాలు మార్పిచ్చేసి, ఆ పత్రాలు మార్పిచ్చిన తర్వాత సర్వే నెంబర్ 87 ఆ 2300 గజాల భూమి ఏదైతే ఉందో సిఐడి అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూమి, దానిపైన ఎలాంటి క్రయ విక్రయాలు జరగడానికి వీల్లేదు, ఎలాంటి లావాదేవీలు జరగడానికి వీల్లేదు. అయినా కూడా చుట్టూ పెద్ద ఎత్తున ప్రహరీ గోడ కట్టేసేసి మరి ఇప్పుడు ఈ భూమి మన చేతుల్లోనే ఉంటే రేపు మనకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఆ భూమిని ఇంకెవరికైనా కూడా అమ్మేయాలి. మరి ఎవరికి అమ్మారు అంటే YCP కార్పొరేటర్గా ఉన్నటువంటి చైతన్యారెడ్డి అనేటువంటి వ్యక్తి బంధువుకి జోగి రమేష్ కుమారుడు ఆయన బాబాయ్ కలిసి ఈ భూమిని జోగి రమేష్ ప్రోద్బలంతో అమ్మేశారు. మొత్తం దీనికి సంబంధించి ఒక 5 కోట్ల రూపాయలు కూడా అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూమి, నిషేధాజ్ఞలు ఉన్నటువంటి భూమి, ఎలాంటి క్రయ విక్రయాలు జరగకూడదు అని చెప్పేసి సిఐడి స్పష్టం చేసినటువంటి భూమిని తీసి ఆ రోజున అమ్మేసి 5 కోట్ల రూపాయలు వీళ్ళు ఏదైతే గనక దానిపైన కుట్ర చేసి కొట్టేశారు. మరి ఈ అంశం పైన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు కుంభకోణాలపైన దృష్టి పెడతా ఉంది. ఎక్కడికక్కడ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ 2 నెలల్లో పూర్తిగా దీనిపైన అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేశారు. మరి ఇప్పటికే 9 మంది పైన కేసు కూడా నమోదైంది. ఈ కేసుకు సంబంధించి అంటే అగ్రిగోల్డ్ భూముల్లో ఈ 2300 గజాలు అంటే అంబాపురంలో ఉన్నటువంటి ఈ 2300 గజాలు ఏదైతే ఉందో ఈ 2300 గజాలు ఎవరిదయ్యా అంటే శేష్ నారాయణరావు అనేటువంటి వ్యక్తిది. ఆయన గతంలోనే పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అయితే అప్పుడు YCP ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు అధికారులు ఎక్కడా పట్టించుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయన ఏదైతే విజయవాడ పోలీసులకి మళ్ళీ ఫిర్యాదు చేయడం, ఈ రకంగా అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నటువంటి నా భూమి 2300 గజాల భూమి సర్వే నంబర్ 87లో ఉంది, దాన్ని మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన కుమారుడు, ఆయన బాబాయ్ కలిసి కబ్జా పెట్టి దాన్ని వేరే వాళ్ళకి అమ్మేశారు అని ఫిర్యాదు చేస్తే దీనిపైన ఏసీబీ అధికారులు, సిఐడి అధికారులు కూడా విచారణ చేసినటువంటి పరిస్థితి. విచారణలో మరి వాస్తవం అని తేలడంతో ఈరోజు ఉదయం 5ంటికి సిఐడి ప్రత్యేక బృందం మరి ఇబ్రాహీంపట్నం, విజయవాడ ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ ఇంటికి వెళ్లారు. ఆయన ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. కీలకమైనటువంటి డాక్యుమెంట్లు కూడా ఈ రోజున స్వాధీనం చేసుకుని మరి ఈ అంశంలో అంటే ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించినటువంటి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన్ని గొల్లపూడిలో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయాన్ని కూడా తరలించి అక్కడ విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఈ అరెస్ట్ తర్వాత జోగి రమేష్ కూడా చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. ఏం పలుకుతున్నాడు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. గడిచిన 5 ఏళ్లు ఈ రకంగా మాట్లాడినటువంటి జోగి రమేష్ ఇప్పుడు చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. ఇది ఉదయం ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ ఇంటి వద్ద సిఐడి అధికారులు వెళ్ళి వాళ్ళు అక్కడ దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళు అక్కడ పూర్తిగా తనిఖీలు కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే జోగి రాజీవ్ను కూడా తర్వాత కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నాక ఆయన అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసిన దానిపైన జోగి రమేష్ కూడా స్పందించారు. ఏం మాట్లాడాడు చూద్దాం.
అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి, మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యవాదులారా, ఇది గుర్తించండి. నేను గానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి, ప్రజల సాక్షిగా అవసరమైతే ఊరేసుకుంటాం. తప్పు చేసుంటే ఊరేసుకుంటాం. అంతేగాని ఇట్లా మమ్మల్ని బలహీన వర్గాలను వేధించడం న్యాయమా, ధర్మమా? chandrababu naidu గారు, మీకు న్యాయమేనా chandrababu naidu గారు?
దయచేసి మరొక్కసారి మీరు ఆలోచన చేసుకొని మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా, యావన్ మంది ప్రజలందరికీ కూడా, ఇది Jogi Ramesh మీద, Jogi Ramesh మీద కుమారుడి మీద జరిగిన దాడి కాదు. ఇది యావత్ బలహీన వర్గాల మీద, గౌడ కులం మీద, గౌడ కులస్తుల మీద జరిగిన దాడి ఇదని చెప్పి.
ఇది వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాల్ని అధికారులు బయటపెట్టి అరెస్ట్ చేస్తే ఇది బలహీన వర్గాల మీద జరిగినటువంటి దాడి అంటారు, ఒక గౌడ కులస్తుల మీద జరిగినటువంటి దాడి అంటారు. అంటే ఏ రకంగా కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, ఏ రకంగా విద్వేషాలు రెచ్చగొట్టాలి అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మొదటి నుంచి కూడా వెన్నతో పెట్టినటువంటి విద్య. అందుకే ఈ రకమైనటువంటి మాటలు వస్తాయి. ఆయనకున్నటువంటి మంత్రి పదవిని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడి 5 కోట్ల రూపాయలు అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూమిని అక్రమంగా అమ్మేసి దోచుకు తింటే ఈయన కుమారుడు, ఈయన బాబాయ్ కలిసి దానిపైన ఈ రోజున పోలీసులు దర్యాప్తు చేసి వాస్తవాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి కాబట్టి అధికారులను సస్పెండ్ చేయడంతో పాటుగా ఈయన కుమారుడిని అరెస్ట్ చేస్తే ఇది ఏదో రాజకీయ కక్ష సాధింపులు అంటారు, కులం మీద దాడి అంటారు. ఇదంతా ఏమిటి అంటే ఈ వ్యవహారంలో ఇప్పటికైతే గనక జోగి రాజీవ్ అంటే Jogi Ramesh కుమారుడు జోగి రాజీవ్ మాత్రమే అరెస్ట్ అయ్యాడు. కానీ ఇక తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా ఈ వ్యవహారంలో మరి అధికారులు కూడా సస్పెండ్ అయి ఉన్నారు. వాళ్లపైన కూడా విచారణ జరగబోతా ఉంది, వాళ్ళు కూడా విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. మరి ఆ సమయంలో ఈ అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూమి క్రయ విక్రయాలకు సంబంధించి ఎవరు ఒత్తిళ్ల మేరకు, ఎవరు ఆదేశాల మేరకు మీరు ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకున్నారు అనేటువంటిది అధికారులను విచారించినటువంటి క్రమంలో మరి ఖచ్చితంగా ఆనాటి మంత్రి Jogi Ramesh ఆదేశాలు, ఆయన ఒత్తిళ్ల మేరకే మేము ఇలా చేయాల్సి వచ్చింది అని అధికారులు అయితే ఖచ్చితంగా చెప్పి తీరుతారు కదా. అందుకే ఈ రోజున ఇదే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. Jogi Ramesh మెడకి అగ్రి మంటలు, ఆయన మెడకి చుట్టుకోబోతా ఉన్నాయి ఈ వ్యవహారం. ఈ వ్యవహారంలో ఇప్పటికైతే కనుక Jogi Ramesh కుమారుడు జోగి రాజీవ్ మాత్రమే అరెస్ట్ అయ్యాడు. కానీ రాబోయేటువంటి రోజుల్లో Jogi Ramesh బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు, అలాగే Jogi Ramesh కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్నటువంటిది ఈ రోజున అధికార వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి అభిప్రాయం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.